ముఖ్యంగా ఈ రహస్యాలను మీ భార్యతో ఎప్పుడూ కూడా మీరు చెప్పుకోకండి. అసలుకే మోసం వస్తుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి, లేదంటే మీరే చిక్కుల్లో పడాల్సి వస్తుంది. ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు కూడా అంత మంచిది. జీవితంలో జరిగే ప్రతి విషయానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలను చాలామంది కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలానే సంపద, విజయం, స్నేహం, ద్వేషం, వైవాహిక జీవితం గురించి కొన్ని సలహాలు, సూచనలు కూడా మనం తెలుసుకోవాలి. లేదంటే జీవితం మారిపోతుంది. కాబట్టి ఒక వ్యక్తి భవిష్యత్తులో అనేక సమస్యలను నివారించవచ్చు, ఇంకా విజయం వైపు పయనించవచ్చు. ఇక ఒక వ్యక్తి భవిష్యత్తులో అనేక సమస్యలను నివారించవచ్చు, ధీటుగా ఎదుర్కొనవచ్చు కూడా. కాబట్టి కొన్ని సలహాలను అవన్నీ తెలుసుకొని మన జీవితాన్ని మనం ముందుకు నడిపించాము అంటే జీవితం చాలా అంటే చాలా సంతోషంగా, అద్భుతంగా ఉంటుంది. ఇక మనం జీవితంలో విజయం సాధించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. అయితే వైవాహిక బంధం గురించి కూడా మనం ఎన్నో విషయాలు తెలుసుకోవాలి. భార్యాభర్తల బంధం అనేది ఎప్పుడూ కూడా పారదర్శకంగా ఉండాలి అని చెప్పి అంటారు. అంటే భార్యాభర్తలు ఇద్దరూ ఒకరికొకరు ఏమీ దాచుకోకూడదు. కానీ అంటూ ఉంటారు, భర్త తన భార్యకు చెప్పకుండా కొన్ని విషయాలు ఉన్నాయి. ఆ విషయాలు ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. వైవాహిక జీవితానికి సంబంధించి భార్యకు భర్త ఎలాంటి విషయాలను చెప్పకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి. పురుషులు తమ బలహీనతలను భాగస్వామికి ఎప్పుడూ కూడా అస్సలు చెప్పకూడదు. ఎందుకంటే వారు మీ బలహీనతలను మీకు వ్యతిరేకంగా ఆయుధంగా ఉపయోగిస్తారు కాబట్టి. కొన్ని సందర్భాల్లో అయితే బలహీనతల గురించి ప్రస్తావించి మనోవేదనకు గురి చేసే అవకాశం ఉంటుంది. నిజమే కదా, చాలామంది కూడా ఇలానే చేస్తూ ఉంటారు. మన బలహీనతలు వాళ్ళకి చెప్పడం వల్ల ఏదో మన వీక్నెస్ ఒకటి పట్టుకొని, లేదా ఆ విషయం ఇంకో నలుగురికి చెప్పడము, లేదా ఆ వీక్నెస్తోనే వాళ్ళిద్దరి మధ్య ఏదో ఒక గొడవ రావడం జరుగుతుందన్నమాట. ఇక అవమానం గురించి భర్త భార్యకు ఎప్పుడూ చెప్పకూడదు. ఎందుకంటే భవిష్యత్తులో వారు దాన్ని దృష్టిలో ఉంచుకొని మీకు అవమానాన్ని పునరావృతం చేస్తారు. మళ్ళీ మీకు అవమానం ఎదురవుతుంది. ఎప్పుడైనా సరే, ఎక్కడైనా మీకు గతంలో ఎప్పుడు అవమానం జరిగినా అది పొరపాటును కూడా మీ భార్యకు చెప్పకండి. ఇలా చెప్పడం వల్ల అందరూ కాదు, కానీ కొంతమంది మాత్రం దాన్ని లోకుగా తీసుకుంటారు. అలా తీసుకొని మిమ్మల్ని ఇంకా ఇంకా కూడా కించపరుస్తూ ఉంటారు, ఇంకా మిమ్మల్ని దిగజార్చాలని చూస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడూ కూడా మీకు గతంలో జరిగిన అవమానాల్ని పొరపాటున కూడా మీ జీవిత భాగస్వామితో పంచుకోకండి. అది భార్య అయినా భర్త అయినా సరే.
అలానే మీరు చేసే దాన ధర్మాలు ఎప్పుడూ కూడా చాలా రహస్యంగా ఉంచాలి. కుడి చేతితో ఇస్తే ఎడమ చేతికి తెలియకూడదనే సామెత తెలిసిందే కదా. అలానే భర్త దాన ధర్మాల గురించి భార్యకు ఎప్పుడూ చెప్పకూడదు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఆర్థిక వివాదం ఘర్షణకు దారితీస్తుంది. నువ్వు ఏమాత్రం సంపాదించావని దాన ధర్మాలు చేస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చులకనగా మాట్లాడతారు. మీరు ఎంత సంపాదిస్తారో, ఎంత చెల్లిస్తారో మీ భార్యకు తెలియకూడదు. ఎందుకంటే వారు మీ ఖర్చును నియంత్రించే అవకాశం ఉంది. దీనితో అవసరమైన మేరకు ఖర్చు చేయడం కష్టమవుతూ ఉంటుంది. కాబట్టి పొరపాటున కూడా ఆ విషయాలను మీరు మీ భార్యతో ఎప్పుడూ చెప్పకండి. ఇలా మీరు చెప్పడం వల్ల ఏదో ఒక రోజు మీరే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కొన్ని విషయాలు మీరు మీ భార్యలతో చెప్పకపోవడమే మీకు ఎంతో మంచిది. అలా కాకుండా అన్ని విషయాలు చెప్పుకుంటే అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, అలానే అపార్థం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోవాలి. అది ఎవరైనా సరే, భర్త కానివ్వచ్చు లేదా భార్య కానివ్వచ్చు. ఒకరు ఒకరిని అర్థం చేసుకుంటేనే కదా జీవితం అనేది మంచిగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. లేదంటే ఎలా చెప్పండి? ఆలోచించండి. ఒకరికొకరే జీవితాంతం తోడుగా ఉంటారు. అలాంటిది మాట సాయం చేసుకోలేరా? గుర్తుపెట్టుకో, నీలో మార్పు రానంత వరకే. రోజులు మారినా, నెలలు మారినా, సంవత్సరాలు మారినా సరే నీ జీవితంలో ఎలాంటి మార్పు అనేది ఉండదు. ఇక మార్పు అనేది ఎప్పుడూ కూడా నీ నుండే మొదలవ్వాలి. నీ నుండే నువ్వు ముందడుగు వేస్తేనే మార్పు నీ నుంచి మొదలవుతుంది. అలా కాకుండా నేను అలానే ఉంటాను అంటే ఇక నిన్ను మార్చడానికి ఎవ్వరూ కూడా ముందుకి రారు. మనల్ని కన్న తల్లిదండ్రులు మనకేమిస్తున్నారు అని ఆలోచించడం మానేసాయి. నువ్వు వాళ్ళకేమిస్తావో ఆలోచించు, అది వాళ్ళకి ఆనందాన్ని ఇస్తుంది. మన అమ్మా నాన్న నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అనే కంటే నువ్వు వాళ్ళకి ఏమిచ్చావు చెప్పు. వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు నువ్వు వాళ్ళకి ఏమిచ్చావు? అన్నీ సవ్యంగా చూస్తున్నావా? చక్కబెడుతున్నావా? ఏదో ఒక లోటు ఉండే ఉంటుంది కదా. అంత మాత్రాన వాళ్ళు నా బిడ్డలు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, నా కొడుకు అది ఇవ్వలేదు, కూతురు అది ఇవ్వలేదు అని చెప్పి అనుకుంటున్నారా? బాధపడుతున్నారా? ఇచ్చిందే సంతృప్తిగా తీసుకుంటున్నారు. అలానే నువ్వు కూడా మీ అమ్మా నాన్న ఇచ్చిన దాంతోనే సంతోషపడు, తృప్తిపడు. అలా కాకుండా నాకు వాళ్ళు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? మంచితనంతో ఉండాలి, అలానే మంచి మనసుతో ఆలోచించాలి. అప్పుడే కదా నీకు అంతా మంచిగా జరుగుతుంది.
అసలు చెప్పాలంటే ఈ రోజుల్లో కొంతమంది అందరి ముందు నీతులు వల్లిస్తారు. మళ్ళీ అసలు ఏమీ తెలియనట్లుగా ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా వెనక గోతులు తవ్వుతూ ఉంటారు. అసలు నిజంగా చెప్పాలి అంటే ఈ ప్రపంచంలో 100కి 90% మంది అందరూ ఇలానే ఉన్నారు. ముందు నవ్వుతారు, వెనకేమో నుయ్యి తవ్వుతారు. జాగ్రత్తగా ఉండు. జాగ్రత్తగా లేకుండా ఏమరపాటుగా ఉన్నావా మొత్తానికి నిన్నే ముంచేస్తారు అని నువ్వు మర్చిపోకు. గుర్తుపెట్టుకో, మనశ్శాంతి ఇవ్వని సంపద అనేది ఆరోగ్యం లేని ఆయుష్ లాంటిది. అర్థం చేసుకోలేని బంధం అనేది అక్కరకు రాని స్నేహం. ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. నీ జీవితంలో తేడా మార్పు అంటూ ఏమీ ఉండదు. ఏదైనా సరే ఒక బంధం నీకు దగ్గరైంది అంటే అది భార్య కానీ భర్త కానీ ఇంకా ఏదైనా సరే బంధం నీకు దగ్గరైంది అంటే నువ్వు ఒక్కసారి వాళ్ళని ఆలోచించు. వాళ్ళు నీతో అంత క్లోజ్గా ఎందుకుంటున్నారో ఆలోచించావు అంటే వాళ్ళకి నీ మీద ఉన్న మర్యాద ఇంకాస్త రెట్టింపు అవుతుంది. తన యొక్క వ్యక్తిత్వాన్ని తన ఆస్తిగా భావించేవాడు ఎప్పటికీ కూడా రారాజే అవుతాడు. సాటి మనిషికి సాయం చేయలేని వారు భగవంతుణ్ణి బంగారు పూలతో పూజించిన వ్యర్థమే కదా అవుతుంది. భగవంతుడు మన క్షేమం కోసమే కొన్ని బంధాలను దగ్గర చేస్తాడు, అలానే ఇంకొన్ని బంధాలను శాశ్వతంగా దూరం చేస్తాడు. దగ్గర చేసిన బంధాలను అలుసుగా చూడకు, అలానే దూరమైన బంధాల కోసం ఎప్పుడూ కూడా ఆరాటపడకు. ఇలా చేయడం వల్ల నీ జీవితంలో మనశ్శాంతి అనేది నువ్వు కోల్పోతావు. కాబట్టి ఉన్న దాంట్లో సర్దుకుపోవడం నేర్చుకో. కష్టపడి కొండ ఎక్కితేనే కదా అందమైన దృశ్యాన్ని నువ్వు చూడగలవు. అచ్చు జీవితం కూడా అంతే. కష్టపడితేనే అందంగా ఉన్న ఆనందాన్ని నువ్వు చూడగలవు. నీ బ్రతుకు తెరువు కోసం ఎన్ని విన్యాసాలైనా చెయ్యి, తప్పులేదు. కానీ ఎదుటివారి బ్రతుకు వినాశనం కావడానికి నువ్వు మాత్రం అస్సలు కారణం అవ్వకు. నీ గతం గురించి ఆలోచించి ఆలోచించి నీ భవిష్యత్తును పాడు చేసుకోవడం మూర్ఖుల యొక్క లక్షణం. కాబట్టి ఎప్పుడూ కూడా జరిగిన దాన్నే తలుచుకొని బాధపడుతూ కూర్చోకు. ఏం జరిగినా సరే చూసుకుందాంలే అని ముందుకు వెళ్తే జీవితం మంచిగా మారుతుంది, సంతోషంగా ఉంటుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.